పాత నిబంధనలో పరమగీతము అనే గ్రంథానికి ఒక ప్రత్యేకత ఉందండి. పరమగీత గ్రంథానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఒక ప్రియుడు ఒక ప్రియురాలు కనబడతారు. సో అక్కడ ప్రియుడు ఎవరు అంటే మన ప్రాణ ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువు. అక్కడ వ్రాయబడిన ప్రియురాలు ఎవరంటే ఆయన రక్తం చేత కొనబడిన సంఘమైన మనము. సో చాలామంది లవ్ లెటర్స్ రాసేటప్పుడు కొంతమంది పరమగీత గ్రంథం నుండి కాపీ పేస్ట్ చేస్తూ ఉంటారంట. ఎందుకంటే బైబిల్లో ఇదేదో మంచి కవిత్వాలు ఉన్నాయి, బైబిల్ గ్రంథంలో ఈ పుస్తకంలో మంచి కవిత్వాలు కనబడుతున్నాయి, మా లవర్ని బాగా ఇంప్రెస్ చేయడానికి ఇవి కాపీ పేస్ట్ చేస్తే సరిపోతుందని ఒక అమ్మాయి అట తన కాబోయే భర్తకు మొత్తం ఇందులో కాపీ పేస్ట్ చేసి రాసేసింది. ఆయన పాపం పెళ్ళవక ముందు పెద్దగా మందిరానికి వెళ్ళేవాడు కాదు, ప్రార్థన చేసుకునేవాడు కాదు. ఆ కవిత్వాలన్నిటికీ బాగా ఇంప్రెస్ అయిపోయి అందరినీ ఒప్పించేసుకొని ఈ అమ్మాయి కన్నా నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు, ఈ అమ్మాయి కన్నా నాకు ఇంకెవరు దొరకరని చేసేసుకున్నాడు. చేసుకున్న తర్వాత మందిరానికి వచ్చి కూర్చుంటే పాస్టర్ గారు పరమగీత గ్రంథంలోని ప్రసంగం చెప్తున్నారంట. ప్రసంగం చెప్తూ ఉంటే ఈ వర్స్ చదివిస్తారు కదండి, బైబిల్ వచనాలు చదివిస్తూ ఉంటే ఇవి ఎక్కడో విన్నట్లుందే, ఇవి ఎక్కడో నా హృదయంలో బాగా నాటుకుపోయాయి, ఇవి ఎవరో రాసినట్టున్నారని ఒక్కసారి రీకలెక్ట్ చేసుకొని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే అర్థమైంది, తనకి తన మరి ఇప్పుడు ఉన్న భార్య అంతకుముందు పెళ్ళవక ముందు అవన్నీ కాపీ పేస్ట్ చేసిందని. అప్పుడు వెళ్ళి అడిగితే ఒప్పుకుందంట, ఒప్పుకోక తప్పలేదు. అప్పుడు మొత్తానికి తెలుసుకున్నాడు ఏమనంటే ఆవిడ స్వంతగా కవయిత్రి కాదని, కాపీ పేస్ట్ కవయిత్రి అని చెప్పి తెలుసుకున్నాడు. నిజానికి పరమగీత గ్రంథాన్ని భౌతికపరమైన దృష్టితో, శరీరానుసారమైన మనసుతో మనం చదవడానికి వీల్లేదు. కానీ ఆత్మానుసారమైన మనసుతో మనం చదవగలిగితే మన ప్రాణప్రియుడైన ప్రభువు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు, మనల్ని ఆయన ఎలా చూస్తున్నాడు, మనం ఆయన ఎలా ప్రేమించాలో పరమగీత గ్రంథం నుండి స్పష్టంగా మనం తెలుసుకోగలం, గ్రహించగలం. ఈరోజు పరమగీత గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. పరమగీత గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. రాత్రి వేళ పరుండి ఉండి నేను నా ప్రాణ ప్రియుని వెదకి తిని, వెదకినను అతడు కనబడకపోయెను. నేనిప్పుడే లేచెదను, పట్టణము వెంబడిపోయి వెదకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదకుదును అని నేను అనుకొంటిని. నేను వెదకినను అతడు కనబడలేదు. పట్టణమునందు సంచరించు కావలి వారు నాకు ఎదురుపడగా, మీరు నా ప్రాణప్రియుని చూచిత్రా అని నేను అడిగి తిని. నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను. వదిలిపెట్టక నేను అతని పట్టుకొంటిని, నా తల్లి ఇంటికి అతని తోడుకొని వచ్చి తిని, నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చి తిని. ఇక్కడ ప్రియురాలు ప్రియుడు ఇద్దరు కనబడుతున్నారు. ప్రియురాలంట రాత్రి వేళ లేచిందంట. లేచినప్పుడు ప్రాణప్రియుని కొరకు వెతుకుతుందంట. మీరు మొదటి రెండు వచనాలు గమనిస్తే వెదకి తిని వెదకి తిని వెదుకుచ్చు అనే మాటలు ఒక 4-5 సార్లు మనకి కనబడతాయండి. మొదటి వచనంలో నా ప్రాణప్రియుని వెదకి తిని అనే మాట, వెతికినా కనబడలేదు. రెండో వచనంలో పట్టణము వెంబడిపోయి వెదకుదును వెదకుదును వెదకినను, ఈ మాటలు చాలా ఎక్కువగా కనబడతాయి. సో బైబిల్ గ్రంథంలో వెతుకుటను గూర్చి చాలా లేఖన భాగాలు మనం చూస్తాం. వెతుకుట, ఈ ప్రపంచంలో చాలామంది చాలా వాటి కొరకు వెతుకుతూ ఉంటారు. మనం ఒకవేళ మన ఇంట్లో ఏదైనా బంగారం కనబడకుండా పోయిందనుకోండి, ఏం చేస్తామండి? వెతుకుతాం, అవునా కదా? కొంతమంది మాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు ప్రేయర్ రిక్వెస్ట్, అక్క మా ఇంట్లో మా మమ్మీ గోల్డ్ చైన్ పోయిందక్క, వెతికాం, చాలా వెతికాం కానీ కనబడట్లేదు, ప్లీజ్ అది దొరకాలని ప్రార్థన చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మేము ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఆ ఉన్న నగ కూడా పోతే చాలా బాధ అనిపిస్తుంది, ప్రార్థన చేయండి. ఒకసారి అలాగే మన చర్చ్ మెంబర్స్ ఒకరు కాల్ చేశారు. అయితే ఆ బంగారు చైన్ని తన తల్లిగారు ఇంట్లో ఫ్రంట్ రూమ్లోనే ఆ హాల్లో పెట్టారంట, ఏదో షెల్ఫ్లో. ప్రక్కింటి వారు వచ్చారంట ఏదో పని మీద పలకరించి వెళ్దామని. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయాక కనబడట్లేదంట. ఇప్పుడు వచ్చి వెళ్ళిన వారిని చూడకుండా మీరే తీశారు అంటే మరీ గొడవ అవుతుంది, తెలియకుండా ఇతరుల మీద నింద మోపడం కరెక్ట్ కాదు. కానీ వీళ్ళకైతే చాలా బాధ కలుగుతుంది, ఇంకెవరు వచ్చిన వాళ్ళు లేరు, ఇంట్లో ఏమో సీసీ కెమెరాలు లేవు, సో ఎవరినైనా గెస్ట్ చేయడానికి అవకాశం లేదు. సరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు ప్రార్థన చేయండి అక్క అంటే ప్రార్థన చేశాను ఫోన్లో. మళ్ళీ నెక్స్ట్ రోజు ఫోన్ చేసి చెప్పారు, అక్క దొరికింది అక్క, ఎవరైతే తీసుకువెళ్ళారో వారు మళ్ళీ కిటికీలోంచి మా ఇంట్లో పడేశారు. అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు చూడండి. ఎవరైతే దొంగిలించారో, ఎవరైతే దాన్ని అపహరించారో వారిని దేవుడు గద్దించి, వారి మనస్సాక్షి గద్దించి, బహుశా వారికి రాత్రంతా నిద్రపట్టలేదేమో, దేవుడు మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేసి అది తప్పు, పరులది మనం ఆశించకూడదని మళ్ళీ వచ్చి వాళ్ళే ఇచ్చేసేలాగా దేవుడు చేశారన్నప్పుడు దేవుని స్తుతించాను. చాలాసార్లు మనం పోగొట్టుకున్న వాటి కొరకు వెతుకుతూ ఉంటాం. ప్రపంచ దేశాల్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ క్రూడ్ ఆయిల్ అనేది మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో చాలా ఎక్కువగా దొరుకుతుందని మొదట అమెరికా వారు పరిశోధించి తెలుసుకున్నారు. ఏమనంటే ఈ మిడిల్ ఈస్ట్లో అంటే గల్ఫ్ దేశాలలో భూమి లోపల క్రూడ్ ఆయిల్ నిల్వలు ఉన్నాయి అని వారు కనుగొన్న తర్వాత ఇప్పుడు ఆ క్రూడ్ ఆయిల్ కొరకు మరి రిగ్స్ వేసి వాటిని భూమిలో నుండి అవి ఎక్కడున్నాయో వెతికి భూమిలో నుండి వాటిని తీసి బయటకి ఈ గల్ఫ్ దేశాలన్నీ, ఈ మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ అన్నీ కూడా చాలా ధనిక దేశాలు అయిపోయాయి. నిజానికి భూమి కింద క్రూడ్ ఆయిల్ అని ఉంది అని తెలిసే వరకు అవి చాలా పేద దేశాలుగా ఉన్నాయి. But once they found the hidden treasure, ఆ దేశాల యొక్క నేలలో దేవుడు ఏం పెట్టాడో వారు కనుగొన్న తర్వాత వాటి ద్వారా వారు చాలా సంపన్న దేశాలుగా మారిపోయారు. అంత మాత్రమే కాదు, ఆఫ్రికాలో గోల్డ్ మైన్స్ ఉంటాయండి చాలా. ఆఫ్రికాలో చాలామంది తవ్వుతూ ఉంటారు.
మనం తవ్వితే మనకి ప్లాస్టిక్ లేకపోతే చెత్త చెదారం మన ఇళ్ళ పక్కన లేకపోతే మన ప్రాంతాల్లో దొరుకుతుందేమో కానీ ఆఫ్రికాలో కనుక తవ్వుతూ ఉంటే గోల్డ్ మైన్స్, గోల్డ్ చాలా లభ్యమవుతూ ఉంటుంది. సో ఆ గోల్డ్ కొరకు చాలామంది తవ్వుతూ ఉంటారు, వాటిని వెతుకుతూ ఉంటారు, పొందుకోవాలని ఆశపడుతూ ఉంటారు. సింగరేణి అనే ప్రాంతం మనకి తెలుసు కదండి, కొత్తగూడెం దగ్గర ఉంటుంది. అక్కడ సింగరేణి కోల్ మైన్స్ అని ఉంటాయి. అక్కడ కూడా చాలామంది పనివారు ఏం చేస్తూ ఉంటారంటే భూమి లోపల తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఆ బొగ్గు గనులు వాటిని, ఆ బొగ్గును బయటకు తీసి దాని ద్వారా కరెంటుని, ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయాలని, ఆ బొగ్గు ద్వారా ఉండే ప్రయోజనాలన్నింటినీ కూడా మరి ట్యాప్ చేయాలని వారి యొక్క ఉద్దేశము, వారి యొక్క ఆలోచన. అమూల్యమైన వాటిని, విలువైన వాటిని మనము వెతుకుతాము. పోగొట్టుకున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. మళ్ళీ దొరికే వరకు చాలా పట్టుదలగా వెతుకుతూ ఉంటాం. ఇక్కడ ప్రియురాలు ఎవరి కొరకు వెతుకుతుంది? Is she searching for an earthly treasure? ఈ లోక సంబంధమైన ఏదైనా వస్తువు కొరకు వెతుకుతుందా? లేదంటే ఆమె నచ్చిన చీర కొరకు షాపులకి వెళ్ళి అన్నీ తీయించి వెతుకుతుందా? లేదంటే ఆమె పోగొట్టుకున్న దేనినైనా తిరిగి పొందుకోవడానికి వెతుకుతుందా అంటే కాదండి. She searching for someone whom she considers as a treasure. ఆమె అత్యంత విలువైన వ్యక్తిగా ఎవరిని భావిస్తుందో అతని కొరకు ఆమె వెతుకుతుందంట. ఆమె తన ప్రియుని కొరకు వెతుకుతుంది అనే మాట చూస్తున్నాం. ఎలా వెతుకుతుంది అంటే పట్టుదలగా వెతుకుతూ ఉంది. విశ్వాస జీవితంలో దేవుని వెతికే అనుభవము ప్రతి ఒక్కరికి ఉండాలి. నిజంగా దేవుని వెతికే అనుభవం ఉంటే ఆయనను వెతుకు వారికి ఆయన నిశ్చయంగా దొరికేవాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథంలో 29వ అధ్యాయము 12 నుండి 14వ వచనం వరకు మనం చూసినట్లయితే దేవుడు తన యథార్థంగా వెదికే వారికి ఆయన దొరుకుతాడు అనే మాట మనం చూస్తాం. చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనం నుండి 14వ వచనం వరకు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ హృదయముతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనుపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీరు పూర్ణ హృదయముతో నన్ను వెతికితే మీరు నన్ను కనుగొంటారు, మీకు నన్ను నేను కనుపరుచుకుంటాను. ఇప్పుడు దేవుని వెదికే హృదయము మనకుందా? Are we seeking after God? ఇది ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, you will seek me and find me when you seek me with all your heart. పూర్ణ హృదయంతో దేవుని వెతికితే ఆయనను ఖచ్చితంగా మనము కనుగొంటామంట. సాధు సుందర్ సింగ్ అనే గొప్ప దైవజనుడు పంజాబ్ అనే రాష్ట్రంలో ఒక సిక్కు కుటుంబంలో ఆయన పుట్టాడండి. ఆయన తల్లి ఏం చేసిందంటే ఈయనకి ఇంగ్లీష్ బాగా వస్తుందని ఒక క్రిస్టియన్ స్కూల్లో, లూధియానా అనే ప్రాంతంలో క్రిస్టియన్ స్కూల్లో వేసింది. క్రిస్టియన్ స్కూల్లో బహుశా కొన్ని కొన్ని దైవికమైన విలువలు, మోరల్ వాల్యూస్ కూడా నేర్పిస్తూ ఉంటుంటారు. సరే, ఈయన యేసుప్రభు గురించి వింటా ఉన్నాడు. అయితే ఈ లోపల 14 సంవత్సరాల వయసుకు వచ్చేసరికి సాధు సుందర్ సింగ్ యొక్క తల్లి అనారోగ్యం పాలై చనిపోయింది. సో సాధు సుందర్ సింగ్కి మరి తన తల్లి చనిపోవడం అనేది it was a great shock అనుకున్నాడు. స్కూల్లో దేవుడు మంచోడని చెప్తా ఉంటారు, దేవుడు ఉన్నాడని చెప్తా ఉంటారు, కానీ దేవుడు ఉంటే నా తల్లి ఎందుకు చనిపోతుందని దేవుని మీద ద్వేషంతో తన స్నేహితులందరూ చుట్టూ ఉండగా, వారు చూస్తూ ఉండగా బైబిల్లో ఒక్కొక్క పేజ్ చింపి ఆ బైబిల్లోని పేపర్స్ అన్నీ కూడా మంటలో వేసి కాల్చేశాడు సుందర్ సింగ్, సాధు సుందర్ సింగ్ అవ్వక మునుపు, అంటే దేవుని బిడ్డగా మారక మునుపు. సో ఈ సుందర్ సింగ్ ఆ పని చేసిన తర్వాత he was very disappointed, very depressed. తన జీవితంలో తల్లిని కోల్పోయాక ఒంటరితనంలో ఉన్నాడు. తన మనసులో చాలా సందిగ్ధము, చాలా ఆలోచనలు, చాలా ప్రశ్నలు. అసలు దేవుడు ఉన్నాడా లేదా, అసలు నా జీవితం ఎటు వెళ్తుంది, నాకు నెమ్మది లేదు, సమాధానం లేదని జీవితంలో పరిస్థితుల చేత కొట్టబడుతున్నప్పుడు ఒకరోజు రాత్రి పండుకుంటున్న సమయంలో ఒక ప్రార్థన చేసుకున్నాడంట. అదేంటంటే, నిజమైన దేవుడా, నువ్వెవరో నాకు తెలియదు, ఎందుకంటే మా తల్లి పూర్వీకులు, మా బంధువులు వారు సేవించిన దేవుళ్ళు చాలామంది ఉన్నారు. మా స్కూల్లో ఏమో యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్తా ఉన్నారు. So I'm in complete confusion, నాకు ఒక స్పష్టత లేదు. సో నిజమైన దేవుడా నువ్వెవరో, నిన్ను నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, ఈ రాత్రి నువ్వు నాకు కనబడాలి, నిజమైన దేవుడు ఎవరైనా సరే నాకు కనబడాలి. ఒకవేళ నువ్వు నాకు కనబడకపోతే రేపు మార్నింగ్ నా ప్రక్కన, నేనున్న రూమ్ ప్రక్కన ట్రైన్ ట్రాక్ ఉంది, ఉదయకాల సమయంలో ఒక ట్రైన్ ఫాస్ట్గా వెళ్తుంది, ఆ ట్రైన్ క్రింద పడి, ఆ పట్టాల మీద పడి నేను చనిపోతాను అని ఒక ప్రార్థన చేసేసి పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఆయన ఎవరెవరో కనబడతారేమో, కనబడితే బావుండు అనే ఒక ఎక్స్పెక్టేషన్తో పండుకున్నాడు. కానీ సుందర్ సింగ్కు ఆ అర్ధరాత్రి నిజమైన దేవ అని చేసిన ఆ ప్రార్థనకు జవాబుగా ఏసై అతనికి ప్రత్యక్షమయ్యాడండి. హల్లెలూయా. ఏసై అతనికి ప్రత్యక్షమై అతనితో మాట్లాడిన తరువాత so Sadhu Sundar Singh was convinced, తనకు తానుగా ఒప్పించబడ్డాడు. నిజమైన దేవుడిని నాతో మాట్లాడమని, నాకు కనబడమని అడిగాను, యేసుప్రభు నాకు కనబడ్డాడు కాబట్టి ఇక జీవితం అంతా ఆయన కొరకే బ్రతుకుతానని అప్పటి నుండి మరి దేవుని బిడ్డగా ఆయన మారాడు, బాప్తిజం తీసుకున్నాడు. ఆ తర్వాత తండ్రి అన్నాడు, నీకు ఆస్తి ఇవ్వనరా, ఇక నువ్వు ఇంటి పేరు తీసేసుకో, ఇక నీకు మా కుటుంబానికి ఏ విధమైన సంబంధం లేదని తండ్రి సహోదరుడు ద్వేషించిన, లోకం చేత ద్వేషించబడినా పర్వాలేదు, నిజమైన దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఆయన కొరకు బ్రతికున్నంతకాలం బ్రతుకుతాను, ఆయన కొరకు సేవ చేస్తాను అని ఒక తీర్మానం తీసుకొని తను జీవించినంత కాలం దేవుని కొరకు గొప్ప పరిచర్య చేశారు. మొన్న మరి జాన్ వెస్లీ గారి బర్త్డే సెప్టెంబర్ 3వ తారీఖున సాధు సుందర్ సింగ్ గారి పుట్టినరోజు కూడా భారతదేశానికి, ప్రపంచానికి ఒక గొప్ప ఆశీర్వాదంగా దేవుడు సాధు సుందర్ సింగ్ అనే దైవజనుని అనుగ్రహించారు. ఆయన చేసిన సేవ, ఆయన చేసిన పరిచర్య, ఆయన ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యాలు చాలా గొప్పవండి. అతని సహోదరుడైతే ఇతను క్రైస్తవ్యంలోకి వెళ్ళిపోయాడు, యేసుప్రభు నమ్ముకున్నాడని అతని ఆహారంలో చాలాసార్లు విషం కలిపాడంట. విషం చాలాసార్లు కలిపి ఇతన్ని చంపేస్తే మా ఇంట్లో ఈ అవమానం ఉండదు, మా బంధువులందరికీ ఇతను ఎందుకు క్రైస్తవుడు అయ్యాడంటే ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని అతని ఈ భూమి మీద నుండి తుడిచి పెడదామని చాలాసార్లు తన బ్రదర్ ప్రయత్నం చేసినప్పటికీ మరణము తప్పించుట యెహోవా వశము. హల్లెలూయా. ఎంతమంది ఎన్ని పన్నాగాలు పన్నినా మన ప్రాణం దేవుని చేతిలో ఉంది కాబట్టి దేవుడు తన ప్రజలను కాపాడేవాడు, మన ప్రాణాన్ని భద్రపరిచేవాడు. సో సాధు సుందర్ సింగ్ను వారి ఎవరి అటెంప్ట్స్ కూడా, మర్డర్ అటెంప్ట్స్ అనండి లేకపోతే what ever, అవి ఏవి కూడా ఆయన ఎఫెక్ట్ చేయలేదు. దేవుడు తన కొరకు బలమైన సాక్షిగా, సాధనంగా దైవజనుని వాడుకున్నాడు. ఎందుకు ఈ ఉదాహరణ మీకు చెప్పానంటే, ఇక్కడ ప్రియురాలు వెతికినట్లుగానే ప్రియుని కొరకు సాధు సుందర్ సింగ్ కూడా వెతికాడు. అతనికి దేవుడు కనబడ్డాడు, తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూర్చున్న మీ మనసులో ఎవరో చెప్పారని నేను ప్రభువుని నమ్ముతున్నానండి, but still I have some questions, but still I have some doubts, నాకు ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి దేవుని గురించి, ఇంకా నాకు గట్టిగా నమ్మకం కుదరట్లేదండి అన్న స్థితిలో ఉంటే దేవుణ్ణి మీరే అడగండి. ఆయనను వెతికితే తప్పక కనుగొంటారు. పూర్ణ హృదయముతో ఆయనను వెతికితే కనుగొంటారు అని దేవుడు చెప్పాడు. అంత మాత్రమే కాదు, తన్ను తాను కనుపరుచుకుంటాడంట. హల్లెలూయా. ఇంగ్లాండ్లో బకింగ్హామ్ ప్యాలెస్ అని ఉంటుందండి, రాయల్ ఫ్యామిలీ అక్కడే ఉంటారు. మొన్న ఆత్మీయ తండ్రి గారు జాన్ వెస్లీ గారు వెళ్ళినప్పుడు కూడా బకింగ్హామ్ ప్యాలెస్కి వెళ్ళారు. ఆ రాయల్ ఫ్యామిలీ అందులో ఉన్నప్పటికీ మనం వెళ్ళి నేను ఇండియా నుంచి వచ్చానండి, ఒకసారి చూపించండి, మీ ఫేస్ చూపించండి, ఒకసారి నాకు ఇలా వేవ్ చేయండి, మేము ఇంత దూరం నుండి వచ్చాం కదా, మిమ్మల్ని చూడాలని ఆశపడుతున్నానంటే వారు అంటారు, మమ్మల్ని మేము కనపరుచుకోవాలని ఇష్టపడట్లేదు. రాయల్ ఫ్యామిలీ వచ్చి కామన్ క్రౌడ్ని కలిసే కొన్ని సమయాలు ఉంటాయి, అప్పుడు మాత్రమే వారు వస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు రాయల్ ఫ్యామిలీ బయటకి రారు. ఒకవేళ ఎవరైనా ఏ దేశం నుండి వెళ్ళినా రాయల్ ఫ్యామిలీ మిమ్మల్ని కలవాలి, మీతో అపాయింట్మెంట్ కావాలంటే వారు ఈజీగా ఇవ్వరండి. కానీ సర్వలోకాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు తనని ఎవరు వెతికినా, ఏ సమయంలో వెతికినా, ఏ పరిస్థితుల్లో వెతికినా ఆయన కనుపరుచుకోవడానికి ఇష్టపడుతున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. మీకేంటి నేను కనుపరుచుకునేది, మీకు నన్ను నేను కనుపరుచుకోవడానికి ఇష్టం లేదు అని గనక ఆయన ఒక మర్మముగా మిగిలిపోతే దేవుడు మనకెవరికి అర్థమయ్యేవాడు కాదు. కానీ తన్ను తాను కనుపరుచుకోవాలని దేవాది దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆమె వెతుకుతూ ఉందట. దేవుని వెతికిన తర్వాత, తన ప్రియుని వెతికిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళిందంటే చూడండి, పరమగీత గ్రంథము 3వ అధ్యాయము మూడో వచనం, రెండో వచనం చూడండి. నేను ఇప్పుడే లేచెదను, పట్టణము వెంబడిపోయి వెదకుదును, సంత వీధులలో రాజ వీధులలో తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదకుదునని నేను అనుకొంటిని. ఆమెలో ఒక పట్టుదల మనకు కనబడతా ఉంది, నేను ఇప్పుడే వెళ్తా. చాలాసార్లు దైవికమైన విషయాలలో మనకు ఒక డిజైర్ ఉంటుంది, కానీ దానిని మనం కార్యరూపంలో పెట్టమండి. కొన్నిసార్లు కొన్ని డిజైర్స్ కానీ మిగిలిపోతాయి, అవునా కదా? ఉపవాసం ఉండాలి ఉండాలనుకుంటే ఉండలేం, ఉండాలనుకుంటాం కానీ ఎప్పటికో ఉందాంలే. సాక్ష్యం చెప్పాలి చెప్పాలని ఉంటుంది. ఎవరైనా అడిగితే నేను ఎప్పటికైనా చెప్తానండి, ఎప్పటికో అది మరి 10 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో 50 సంవత్సరాలకో బాప్తీసం తీసుకోవాలని ఉందండి. I know what I should do. దేవుడు నా నుండి ఏం కోరుతున్నాడో నాకు తెలుసు, కానీ ఇంకా కొంచెం ఆలస్యం అవుతుంది, చూద్దాంలేండి, సమయం వచ్చినప్పుడు చేద్దాంలేండి అని కొన్నిసార్లు అనాసక్తి కనపరుస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆత్మీయమైన విషయాలలో ప్రొక్రాస్టినేషన్ అంటే ఏంటంటే వాయిదాలు వేస్తా, రేపు ఎల్లుండి వచ్చే వారం వచ్చే నెల తర్వాత చూద్దామని ఈమె అనుకుంటుంది. ప్రియురాలు ప్రియుని గూర్చి ఆలోచించి ఆయనను కనుగొనాలి, ఆయనను వెదకాలి అనే ఆశ రాగానే నేను ఇప్పుడే లేస్తాను, I will get up now, ఇప్పుడు లేస్తాను. ఆమె లేచింది. అర్ధరాత్రి కదా, రాత్రి సమయం కదా, ఇప్పుడు నేను బయటకు వెళ్ళి నా ప్రియుని వెతికితే ఇదంత సేఫ్ టైం కాదేమో, ఇది అంత సురక్షితమైన సమయం కాదేమో అని కూడా ఆలోచించట్లేదు. ప్రియుని కనుగొనాలి అనే ఆశ ఎంత ఎక్కువైపోయిందంటే తన సేఫ్టీ గురించి కూడా తను ఆలోచించుకోవట్లేదు. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన విషయాలలో మనకు ఎలాంటి ఆసక్తి ఉండాలంటే, కొన్నిసార్లు నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం కూడా ప్రక్కన పెట్టేసి ప్రభువుని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడితే, ఆత్మ సంబంధమైన విషయాలను నీవు ఎక్కువగా కోరుకుంటే నీవు ఖచ్చితంగా దేవునికి అత్యంత సమీపంగా వెళ్తావు. హల్లెలూయా. సో ఈమె ఏం చేస్తుందంటే సంత వీధులలో రాజమార్గములలో తిరుగుతాను అనుకుంది, తిరిగింది, కనబడలేదు. మూడో వచనం, పట్టణమునందు సంచరించు కావలి వారు నాకు ఎదురు పడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగితిని. First thing that she did was she sought after him. మొట్టమొదటి అంశం ఏంటంటే సీకింగ్, వెతకటం. రెండవ అంశం ఏంటంటే అడగటం. వెతికితే కనబడట్లేదు, ఇప్పుడు అడుగుతుంది. She was enquiring. So మొట్టమొదటి అంశమేమో సీకింగ్, రెండవ అంశమేమో ఎంక్వైరింగ్. ఒకవేళ నీకు దేవుని గురించి తెలియకపోతే, నీవు ఎక్కడికి వెళ్ళి దేవునిలో ఎదుగుతావో నీకు తెలియకపోతే, it is good to ask. కొంతమంది అడగరు అస్సలు. ఎందుకు అడగరంటే వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటారు. అర్థమవుతుందండి? Some people never ask because they think they know everything. నాకు ఎవ్వరు చెప్పక్కర్లేదు, ఎవరినైనా అడిగితే నేను ఏమైనా తక్కువైపోతానేమో అనుకుంటారు. ఎవరినైనా అడిగితే నా విలువ తగ్గిపోద్దేమో, నేను తక్కువైపోతానేమో, నేను అడిగితే ఏమనుకుంటారో అని తెలియని విషయాలు లేదా ఏదన్నా విషయాలలో, అంశాలలో సహాయం కావాల్సినప్పుడు అడగరు చాలామంది. కానీ ఈమె ఏం చేస్తుందంటే అడుగుతుందండి. She is asking for help, she is asking for guidance. అక్కడ అడుగుతుంది, నా ప్రియుడిని మీరు చూచారా అని అడుగుతుంది. అడిగిన తర్వాత 4వ వచనం, నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడెను. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎంక్వైరింగ్, సీకింగ్, ఎంక్వైరింగ్ తర్వాత ఫైండింగ్ వచ్చిందండి. దొరికాడు, ప్రాణప్రియుడు దొరికాడు. నీకు నిజంగా ఆశ ఉండి దేవుని గుర్చిన అన్వేషణలో, దేవుని గుర్చిన అనుభవ జ్ఞానంలో నీవు ఎదగాలని ఆశపడితే, నువ్వు వెతకడం ప్రారంభిస్తే, నువ్వు అడగడం ప్రారంభిస్తే ఖచ్చితంగా నీకు ఆయన దొరుకుతాడు. హల్లెలూయా. So she found the one whom she loves. ఆమె ఎవరిని ప్రేమిస్తుందో, ఆమె ఎవరి కొరకు ఎదురు చూస్తుందో, ప్రాణప్రియుడు ఆమెకు ఎదురు పడగానే ఈమె ఏం చేసింది? చూసేసి అమ్మయ్య దూరం నుండి చూడగలిగాను చాలులే అనుకోలేదంట. ఆమె ఏం చేసిందంటే వదలక, వదిలిపెట్టక నేను అతని పట్టుకొంటిని. హోల్డింగ్. నాలుగో అంశం ఏంటంటే హోల్డింగ్. మొట్టమొదటిది సీకింగ్, రెండవది ఎంక్వైరింగ్, మూడవది ఫైండింగ్, నాలుగవది హోల్డింగ్. విశ్వాస జీవితంలో ఈ నాలుగు అనుభవాలు ఉండాలండి. దేవుని వెతికే అనుభవము. రెండవదిగా దావీదు భక్తుడు అంటాడు, రాజువైన నా దేవా నేను నిన్ను వెతుకుతానయ్యా, వేకువనే నిన్ను వెతుకుతా. Before I seek after anything, before I go after anything, దేని వెనకాల నేను పడడానికి ముందే, దేనిని ఏ పనిని నేను మొదలు పెట్టడానికి ముందే, ఉదయాన్నే వేకువనే నేను నిన్ను వెతుకుతాను. సో వెతకడం చాలా అవసరం. రెండవదిగా అడగటం కూడా అవసరమే, Asking, seeking for someone's help. మూడవదిగా కనుగొనడం. నాలుగో అనుభవం ఏంటంటే కనుగొన్న తర్వాత తృప్తి పడిపోవడం కాదు, కనుగొన్న తర్వాత గట్టిగా. ఈ ప్రియురాల్లో మనకు కనబడే ఒక లక్షణం ఏంటంటే ఆమెలో ఉన్న ఒక పట్టుదల అండి. రోమా పత్రికలో మనం చూసినట్లయితే ఈ ప్రియురాలు ప్రియుడిని కనుగొనగానే ఆమె ఏం చేస్తుందో ఇక్కడ చూస్తాం. రోమా పత్రిక 12వ అధ్యాయము ఈమెలో ఉన్న ఆసక్తిని గూర్చి మనం గమనిస్తాం. 11వ వచనం చూడండి. రోమా పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే ఆసక్తి విషయంలో మాంద్యులు అవ్వద్దు. ఆసక్తి ఎప్పటికీ కలిగి ఉండండి. ఆసక్తి అనేది కొన్నిసార్లు చాలా ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఎక్సైట్మెంట్ చాలా ఎక్కువ, పట్టుదల చాలా ఎక్కువ ఉంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత అంత అలవాటు అయిపోయిందండి, అంత పాతగా అయిపోయిందండి. కొత్తగా ఉన్నప్పుడు ఉన్న ఎక్సైట్మెంట్ పాతగా అయ్యాక ఉండదు కదా. ప్రభువుని పట్టుకున్నప్పుడు, రక్షణ పొందినప్పుడు ఉన్న ఆసక్తి కొన్నిసార్లు నెలలు సంవత్సరాలు గడిచే కొలది ఆసక్తి పరిచర్య దైవజనులు అప్పగించినప్పుడు ఉన్న ఆసక్తి వారాలు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఉండదు. ఏమనిపిస్తుంది అంటే అలవాటు అయిపోద్ది, ఏముందిలేండి చేస్తున్నాంగా, చేసేస్తున్నాంలే, సరిపోద్దిలే, ఇంకా అంత ఆసక్తిగా చేయాల్సినంత అవసరం లేదు అనిపిస్తుంది. దైవజనుడు అంటున్నాడు, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఇక్కడ ప్రియురాలు ఆసక్తిగా దొరికే వరకు వెతికింది. ప్రియుని కనుగొన్న తర్వాత ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ప్రియుని గట్టిగా. ఇప్పుడు నేను అడగాలని కూడా ప్రశ్న ఏంటంటే, విశ్వాస జీవితంలో దేవుని గట్టిగా పట్టుకున్న అనుభవము మనకి ఉందా? దేవుడైతే మనల్ని పట్టుకున్నాడండి. ఆయన మనల్ని పట్టుకున్నాడు కాబట్టే మనం ఇట్లా ఉన్నాం. మనం ఆయన చేతిని విడిచిపెట్టినందుకు ఆయన కూడా మనల్ని విడిచిపెట్టి ఉంటే ఈరోజు మన స్థితి, మన గతి ఇలా ఖచ్చితంగా ఉండేది కాదు. అందుకే దేవా నువ్వు పట్టుకోయ్యా నా చెయ్యి, ఎందుకంటే నేను ఒకవేళ పట్టుకుంటే వదిలేస్తానేమో, కానీ నువ్వు నన్ను పట్టుకుంటే మాత్రం నీవు నన్ను ఎప్పుడూ విడిచిపెట్టవు. ఇక్కడ ప్రియురాలు ప్రియుడు ఆమెను పట్టుకోవడం కాదండి, ఈమె వెళ్ళి ప్రియుని కనుగొనగానే ఈమె వదలక పట్టుకుందంట. She was holding fast to the one whom she loves. ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువు నీకు నాకు దొరికాడు. ఆయన నీకు నాకు సమీపంగా వచ్చాడు. ఆయన్ని మనం గట్టిగా పట్టుకున్న అనుభవాన్ని కలిగి ఉన్నాం. ఎఫెసీ పత్రికలో 3వ అధ్యాయము 18వ వచనంలో ఎఫెసీలో ఉన్న సంఘానికి రాస్తూ దైవజనుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడు చూడండి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. దైవజనుడు అంటున్నాడు, మీరు సంపూర్ణులుగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, దేవుని ప్రేమ యందు వేరు పారాలి. వేరు కింద ఉంటుంది కానీ వేరే చెట్టుకి బలం కదండి. వేరు మనకి పైకి కనబడదు, కానీ వేరెంత బలంగా ఉంటుందో చెట్టు అంత బలంగా ఉంటుంది. నేను ఖర్జూర చెట్టును గురించి ఒకసారి దేవుని వాక్యం చెప్తున్నప్పుడు ఈ అంశం చెప్పాను, మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. కానీ ఖర్జూర చెట్టుకున్న గొప్పతనం ఏంటంటే, బలమైన గాలులు, తుఫాను గాలులు వీచినప్పుడు వేరే చెట్లు అయితే మనం రోడ్స్ మీద చూస్తూ ఉన్నప్పుడు అవి విరిగి పడిపోతూ ఉంటాయి, రోడ్డుకు అడ్డంగా పడిపోతూ ఉంటాయి, వెహికల్స్ మీద పడిపోతూ ఉంటాయి, వాహనదారుల మీద పడిపోతూ ఉంటాయి. ఆ తర్వాత వాటిని క్లియర్ చేయడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. మళ్ళీ ఆ బెరడు నుండి చిన్న చిన్న చిగుర్లు వచ్చి మళ్ళీ ఆ చెట్టు లేదా ఆ వృక్షము ఫలిస్తూ ఉంటుంది. కానీ ఖర్జూర చెట్టుకున్న ఒక అనుభవం ఏంటంటే, ఖర్జూర చెట్టు ఎంత బలమైన గాలి వీచినా అది వంగుతుంది కానీ విరగదంట. వంగుతుంది కానీ విరగదు. అండ్ మళ్ళీ వాతావరణ పరిస్థితులు సెట్ అయిపోయాక ఈ వంగిన చెట్టు మళ్ళీ నెమ్మదిగా నిటారుగా వచ్చేస్తుంది, నిలబడిపోతుంది. ఈ ఖర్జూర చెట్టు ఈ రకంగా విరిగిపోకుండా వంగుతూ అలా స్థిరంగా ఉండడానికి ఏంటి కారణం అంటే, ఈ ఖర్జూర చెట్టుకి క్రింద ఉండే వేర్లు అంటండి. ఈ వేర్లు ఒక్క మెయిన్ రూట్ ఉండదంట. మామూలు చెట్లకైతే పెద్ద రూట్, మెయిన్ రూట్ ఒకటి ఉంటుంది. కానీ ఖర్జూర చెట్టుకి థౌజండ్స్ ఆఫ్ రూట్లెట్స్ ఉంటాయంట. కొన్ని వేల కొలది చిన్న చిన్న వేర్లు ఉంటాయంట. ఈ చిన్న చిన్న వేర్లు ఏం చేస్తాయంటే ఈ చెట్టుని చాలా గట్టిగా భూమిలో నిలబెడతాయి. ఈ చిన్న చిన్న వేర్లు ఈ చెట్టుకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ భూమిలో ఏమున్నాయి అవన్నీ కలెక్ట్ చేసి చెట్టుకు అందిస్తూ ఉంటాయి. వేరు బలంగా ఉంటే చెట్టు బలంగా ఉంటుంది. ఇప్పుడు దైవజనుడైన పౌలు గారు అంటున్నారు, మీరు దేవుని ప్రేమ యందు వేరు పారి స్థిరపడాలి. హల్లెలూయా. సో ప్రేమ కొంచెం ఉంటే సరిపోదు, ప్రేమ లోతుగా ఉండాలి. దేవుని ప్రేమ మీలో సమృద్ధిగా నిండాలి. దేవుని ప్రేమించే విషయంలో కూడా you must grow in the way you love the Lord. చాలామంది మీ క్రైస్తవులం అని చెప్పుకుంటా ఉంటాం, కానీ దేవుని ప్రేమించే విషయంలో పెరగట్లా మనం కదండి. దేవుని ప్రేమించే విషయంలో పెరగట్లేదు. దేవుని మీద రోజు రోజుకి నిజంగా దేవునిలో ఎదుగుతున్నామంటే అర్థమేంటో తెలుసా? దేవుని మీద మన ప్రేమ కూడా రోజు రోజుకి పెరగాల. కానీ కొంతమందికి ఏమవుతుందంటే దేవుని మీద ప్రేమ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. ఆత్మ సంబంధమైన విషయాలలో ఆసక్తి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. వదలక పట్టుకున్న అనుభవము చాలామంది జీవితాలలో లేదు. అప్పుడప్పుడు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వదలక పట్టుకోవట్లేదు కానీ వదులుగా పట్టుకుంటున్నారు. They are holding very loose. ఊరికే అలా ఏదైనా స్పీడ్గా వెహికల్ వెళ్తూ ఉంది, లేకపోతే ట్రైన్ వెళ్తుంది, బస్సు వెళ్తుంది అనుకోండి, ఆ రాడ్ని ఎలా పట్టుకోవాలండి? నిలబడి ఉన్నాం అనుకోండి, ఎలా పట్టుకోవాలి? గట్టిగా పట్టుకోవాలి. ఏం పర్వాలేదులే, I'm super confident, చాలా స్ట్రాంగ్ నేను, నాకు ఏం అవ్వదంటే ఒక్క బ్రేక్ కొట్టాడంటే అయిపోయింది కదండి. ఆ రాడ్లకి వెళ్ళి తగిలేసి అందరికీ ముందున్న రాడ్స్కి, ఆ తర్వాత బస్సులో పడిపోయే వాళ్ళు, ట్రైన్లో పడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పట్టుకోకపోవడం వల్ల. When they hold fast to something they can stand. విశ్వాస జీవితంలో కూడా దేవుని గట్టిగా పట్టుకుంటే దేవుని కొరకు నిలబడగలము. వదులుగా పట్టుకుంటే చాలా ఈజీగా పడిపోతాం. దేవుని ప్రేమ యందు వేరుపారి దేవుని ప్రేమించే విషయంలో దినదినాభివృద్ధి చెందితే ఖచ్చితంగా స్థిరంగా ఎదుగుతాము. ఖచ్చితంగా ప్రాణప్రియునికి దగ్గరగా బ్రతుకుతాము. ఆయనకు మన జీవితము ద్వారా మహిమ వస్తుంది. ప్రభుని అడుగుదాము, ప్రభా నిన్ను గట్టిగా వదలక ప్రియురాలు ఎలా పట్టుకుందో, నీ కొరకు ఎలా ప్రయాసపడి నిన్ను వెతికిందో, the kind of determination she had, ఆమెలో ఉన్న ఆసక్తి, ఆమెలో ఉన్న పట్టుదల ఎంత గొప్పదో చూడండి.
సంత వీధులలో, రాజమార్గాలలో వెతికిందంట. అర్ధరాత్రి అన్ని సమయం కూడా చూసుకోలేదంట. సమయం అనక అసమయం అనక ఒక మాటలో చెప్పాలంటే పిచ్చిదానిలాగా వీధుల్లో పరిగెత్తింది. నా ప్రియుడు కనబడ్డాడా మీకు అని అక్కడ ఉన్న వాచ్మెన్ అందరిని అడుగుతా ఉంది. And finally when she found the one whom she loves, ఆమె ప్రేమించే వ్యక్తిని ఆమె కనుగొన్నప్పుడు, ప్రాణప్రియుని కనుగొన్నప్పుడు ఇక ఎవ్వరి కోసం చూడట్లేదు. గట్టిగా నీకు నాకు ప్రభు దొరికాడు. We don't have to search for someone else. ఇంకెవరి కొరకో వెతకాల్సిన అవసరము లేదు. We have reached our destination. మన గమ్యస్థానానికి మనల్ని దేవుడు ఆయన సిలువ దగ్గరికి మనల్ని చేర్చాడు, ఆయన ప్రేమ దగ్గరికి మనల్ని చేర్చాడు. ఇప్పుడు నీవు నేను చేయాల్సిందల్లా గట్టిగా పట్టుకోవడమే. ఏ పరిస్థితి వచ్చినా పర్వాలేదు ప్రభా, నాకు నీవుంటే చాలు, నిన్ను వదలక పట్టుకుంటాను. అట్టి అనుభవము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.